Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను కాకరకాయతో fired rice చేస్తున్నా. చూడండి, కాకరకాయ, పచ్చిమిరపకాయలు, ఇది రైస్. దీంట్లోనేమో కొంచెం జీలకర్ర, సాజీరా వేసి వండానండి. కొంచెం ఉప్పు వేసుకున్నాను. అది కరివేపాకు అనమాట. సరేనా? ఇది ఆనియన్స్ ఇప్పుడే వేయించుకున్నాను, లేట్ అవుతుందని. సరేనా? వీటితో నేను కాకరకాయ fired rice అన్నిటితో చేస్తాం కదా, దీంతో కూడా చేసి చూపిద్దామని మీకు. సరేనా? ఇదిగో కాకరకాయ వేయించుకుంటా. సూపర్గా ఉంటుందండి. గింజతో సహా ఉంది దీంట్లో, పైన ఏమీ తీయలేదన్నమాట, అటు కాడ ఇటు కాడ తప్ప. ఇదిగోండి, గింజతో సహా ఉంది, తొక్క కానీ ఏది కూడా తీయలే, అటు ఇటు తెంచాను తప్ప. ఇదిగో గింజలు అన్నీ. చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకుని తినండి, మీరు మర్చిపోలేరు ఇంకా, అంత బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా తింటారండి నేను చేసేవి. మీరు చూడండి, అంటే ఉప్పు కారం మీకు తగినట్టుగా వేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే తగ్గించుకుంటాం కదా మనం. ఈ కాకరకాయ మొన్న ఫ్రై చేసా మీకు, చక్కగా ఇవి వేసి పుట్నాలు, అదే మన పల్లీలు వేసి వేయించి చాలా బాగుంది. అది కూడా మీరు తినండి, చేసుకోండి ఒక్కసారి. ఒక్కసారి మా కూరలు కూడా రుచి చూస్తే చెప్తారు కదా, బాగున్నది బాగుంది. కాకరకాయతో fired rice ఎవరైనా చేశారా? నేనే చేస్తున్నాను చూడండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా తినేయాల, అది అంత సూపర్గా ఉంటుంది. ఇది ఎర్రగా వేయించాలండి, చాలా బాగుంటాయి కాకరకాయలు. మీరు ఎండకు పెట్టుకోండి, తక్కువ రేట్ అప్పుడు వచ్చినప్పుడు చక్కగా కోసి ఎండలో పెట్టుకోండి. మనం ఏవో ఎప్పుడు వండుకోవచ్చు. రేట్లు ఉన్నప్పుడు కూరగాయలు ఇవి వేయించుకుని పెట్టుకుని చక్కగా ఇంత చారు పెట్టుకుంటే, మునగాకు చారు, చారులు కూడా నేను అన్నీ మన నిమ్మరసంతోనే నేను చారులు తయారు చేస్తున్నానండి, నిమ్మకాయతోనే. మీరు ఆ చారులు చూడండి, చేసుకోండి ఒకసారి. పప్పులు, చారు, పచ్చళ్ళు అన్నీ నిమ్మకాయతోనే చేస్తున్నా. ఇంతవరకు చింతపండు వాడిందే లేదు నేను. ఒకసారి రెండుసార్లు ఏదో టమాటా వాడినట్టున్నా, అది కూడా దీంట్లో వీటిల్లో, అంతేగాని కూరల్లో కాదు. మొక్కజొన్నలు ఇవి అవి చాట్ లాగా పెట్టాను కదా, స్నాక్స్ లాగా, వాటిల్లో మాత్రం నేను టమాటా వేసా. ఇంకేదో కూరలో కూడా వేసాను, గోరుచిక్కుడుకాయ అనుకుంటా, ఎగ్స్ వీటిల్లో వేసా టమాటా, అంతే. ఇది తప్ప దేంట్లోనూ నేను టమాటాలు వాడట్లేదు, పచ్చళ్ళలో కానీ దేంట్లోనూ.
చింతపండు వాడట్లేదు, ముఖ్యంగా అదే చెప్తున్నాను మీకు, ఖచ్చితంగా చేయండి, సరేనా? ఇంకొకటి ఐబ్రో బ్యూటీ పార్లర్ మనకి తెలిసిన వాళ్ళండి బాగా. మా అక్కయ్య గారి కూతురు కూడా పనిచేస్తుంది అన్నమాట, పార్లర్ పెట్టుకుంది తను కూడా. అంటే ఒకటే నెంబర్ మీకు, సోనియా అని ఒక అమ్మాయి, మన తెలిసిన అమ్మాయి, ఆ అమ్మాయి నెంబర్ ఇస్తున్నాను. మీరు కావాలంటే ఇంటికి వచ్చి చేస్తుంది అన్నీ మీకు. ఐబ్రో కాడ నుంచి పెళ్లి కూతురు వరకు తయారు చేస్తారండి. తక్కువ ప్యాకేజ్ అన్నమాట, మీకు రేటు కూడా తక్కువ, పని మాత్రం చాలా బాగుంటుంది, చూసుకోండి మీరు. మీకు కావాలంటే మీకు నెంబర్ ఇస్తాను, చూసుకుని చేసుకోండి. ఇది కొంచెం ఎర్రగా వేయగలండి. ఒక్కసారి చేసుకుని చూడండి, ఇది సూపర్గా ఉంటుంది, మీకు నచ్చేస్తుంది, ఇంకా ఏం చెప్పక్కర్లా. స్టవ్ వెలిగించుకున్నాను చూడండి, కళాయి పెట్టుకున్నాను. fired rice ఎలా చేస్తానో చూడండి, చాలా బాగుంటుందండి, అసలు సూపర్గా ఉంటుంది. కొంచెమే జీలకర్ర అండి, కొంచెమే ఆయిల్ వేస్తా, అంటే దాంట్లో ఆయిల్ ఉంటుంది కదా కొంచెం, ఇప్పుడు దాకా అవి ఫ్రై చేసాం కదా మనం ఏదో. దీంట్లో జీడిపప్పులు అవి వేసేదాన్నండి, జీడిపప్పులు లేవు నా దగ్గర, అయిపోయింది ఫుల్. మొన్న పాయసం పెట్టాము, అంతే సంగతులు. ఇదిగోండి మిరపకాయలు వేసేస్తున్నా, ఇవి కొంచెం వేగినాయి అంటే మీకు కావాల్సిన కారం అది వేసుకోండి. నాకైతే సరిగ్గా ఉంటాయి, నేను వేసేయి.
బామ్మ.
చూడండి కరివేపాకు దీంతోనే రైస్తోనే కరివేపాకు అన్నీ వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసేసుకోండి. ఉప్పు వేసేసానండి నేను, కొంచెం ముక్కల వరకు పట్టేంత వరకు వేద్దాము. తర్వాత కొంచెం కారం. ఈ మసాలాలు అవి ఇవి మీ ఇష్టం అండి. మేమైతే దీంట్లో ఒక్క జీలకర్ర తప్ప నేనేమి వేయను.
అసలు చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిని చూడండి, మీరు చేసుకోండి, తినండి, సరేనా? కొంచెం బెల్లం పొడి తెలుసు కదా, పొడి లేదు, నేను చక్కెర వేస్తా, మీరు బెల్లం వేయండి. పొడి లేదు కాబట్టి ఇది తొందరగా హీట్ అవ్వదు, రైస్ మాడిపోతూ ఉంటుంది. చూసారా? కొంచెం ఒక్క స్పూను, టీ స్పూన్ అనుకోండి ఇప్పుడు నా చేతిలో, అంతే. సూపర్గా ఉంటుందండి నిజంగా. ఇవన్నీ ఒకసారి మీరు ఏం చేయాలంటే, ఒకవేళ మీకు ఇలా వేసుకుంటే ఇష్టం లేకపోతే ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసాను కదా, తర్వాత ఉల్లిపాయను ఈ కాకరకాయ వేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే కొంచెం బెల్లం కానీ ఇట్లా వేసేసి ఏం చేశారనుకోండి, ఒక్క నిమిషం ఏం చేసిన తర్వాత రైస్ వేయండి. లాస్ట్కి రైస్ వేసి తీసేయటమే. సరే, చూసారా ఎలా ఉందో కాకరకాయతో fired rice. పిల్లలు పెద్దలు అందరు తినండి, చేసుకోండి, తినండి. అయిపోయిందండి నా వంట. బెల్లం అయితే కంపల్సరీ అండి, కొంచెం బెల్లం వేయాలి, కొంచెం, మీరు ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఇప్పుడు చక్కెర కూడా నేను తక్కువ వేసా, చూసారు కదా. అది అయిపోయిందండి. చూసారా ఎలా ఉందో, సూపర్. ఇంకా మీరు ఏమి దీంట్లో ఏం చేసుకోక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఇలాగే ఒక్కసారి తినండి, చూడండి. తిని చూడండి, తిని చెప్పండి ఎలా ఉందో, సరేనా? చూసారా, సూపర్గా ఉంది. చూసారా, సూపర్గా ఉందండి. ఈ కొత్తిమీర అది మీరు ఇష్టమైతే వేసుకోండి, నాకైతే ఇష్టం ఉండదు. ఇలా మాత్రం చాలా బాగుంటుంది అసలు. మీరు ఒక్కసారి చేసుకుని తినండి. మీరు తాలింపులోనే ఈ మిరపకాయలు వేయగానే మీరు ఈ ఉల్లిపాయ, తర్వాత ఏంచిన ఉల్లిపాయ, ఏంచిన కాకరకాయ వేసుకుని కొంచెం బెల్లం కానీ మీకు చక్కెర కానీ ఇష్టమైతే అది వేసుకోండి. వేసుకుని రైస్ వేసుకోండి, అప్పుడు కలిపేసేయండి, అంతే. దించేయండి కొంచెం మగ్గబెట్టిన తర్వాత, సరేనా? సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, తిని చూపిస్తా. అద్దరిపోయిందండి, నిజంగా చెప్తున్నా. చేసుకోండి, తినండి. లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా. సూపర్గా ఉంది, తిని చూడండి.